ఇదంతా నెక్ దగ్గర వచ్చేసరికి వీ నెక్ ఉంటుందండి. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మల్టీ కలర్ థ్రెడ్ మీద మీకు కర్దానా వర్క్ వచ్చింది. ఇదంతా కూడా సేమ్ మనకి ఏదైతే డ్రెస్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో, యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి రియల్ మిర్రర్ తోటి మీకు యోక్ పార్ట్ దగ్గర ఏదైతే ఉందో థ్రెడ్ మీద మీకు కంప్లీట్లీ స్టోన్ అండ్ కర్దానా వర్క్ వచ్చింది. బీట్ అండ్ not work అయితే ఇచ్చేసారు. కంప్లీట్లీ చాలా క్లాసీగా ఉంది. అండ్ మనకి టాప్ దగ్గర మాత్రం నెక్ దగ్గర వచ్చేసరికి వీ నెక్ ఇచ్చి ఇట్లా not and కర్దానా అండ్ జర్దోజీ వర్క్ తో హైలైట్ చేశారు. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో. మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది యోక్ పార్ట్ దగ్గర. హై కాలర్ నెక్ వచ్చేస్తుంది అనమాట. సింపుల్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. వైట్ కట్ వచ్చి సింపుల్ కాంబినేషన్స్ లో అడుగుతుంటారు. థ్రెడ్ వర్క్ వస్తుంది కంప్లీట్ గా మొత్తం టాప్ అంతా కూడా. ఇట్లా కాలర్ నెక్ వచ్చింది కదా, కాలర్ నెక్ మీద మొత్తం థ్రెడ్ వచ్చింది. అంటే వైట్ స్పెషల్ మీద మీకు బ్లాక్ వర్క్ ఇచ్చేసారు. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక స్పెషల్ షాప్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా శారీస్ అయితే ఎట్లా చాలా మంది లైక్ చేస్తున్నారు, డ్రెస్సెస్ అండి. సో రెగ్యులర్ వేస్గా మనం ఏదైనా క్యాజువల్గా బయటకు వెళ్ళాలన్నా, డైలీ మనం యూజ్ చేసే అంటే కొంచెం కంఫర్ట్గా ఉండాలి, ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కానీ డైలీ యూజ్ చేసుకోవడానికైనా కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. 3 పీస్ సెట్ అండ్ అలాగే టాప్స్ కానీ మనకి ఫ్రాక్ మోడల్స్ కూడా, ఇవన్నీ కూడా మీకు బెస్ట్ కలెక్షన్స్ దగ్గర నుంచి ఈ రోజు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Uzee Designers అండి. Madina సిగ్నల్ తెలుసు కదండి, Madina సిగ్నల్ ఇట్లా మనకి రైట్ చూడంగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. షాదాబ్ హోటల్ పక్కనే Uzee Designers అని చెప్పేసి మీకు బోర్డు కూడా కనిపిస్తుంటది అనమాట. పెద్ద బోర్డింగ్ కనిపిస్తుంది. కాకపోతే అడ్రస్ మాత్రం మనకి కొంచెం పక్కనే ఉన్న గల్లీలోకి ఇట్లా మీకు స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా మీకు డైలీ వేర్ బేస్మెంట్ కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 300 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. లేదు కంప్లీట్గా మీకు 3 పీస్ సెట్ పార్టీ వేర్లో కావాలి అనుకుంటే 650 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ప్రీమియం క్వాలిటీ మీకు టాప్స్ కానీ ఫ్రాక్ మోడల్స్ కానీ M to XXL combos, even jumbo sizes కావాలి అనుకుంటే కూడా వీళ్ళ దగ్గర బెస్ట్ అంటే బెస్ట్. ఇప్పుడు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ ధరలకి ఎలా అయితే ఉంటాయో అలాంటి ప్రైజెస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలో అయితే నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే చాలా మనకి డిస్ట్రిక్ట్స్ కానీ ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తారు రీసెల్లర్స్కి కూడా. సో అందుకోసం ప్రాబ్లం అవుతుందని నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, జస్ట్ రేంజ్ మాత్రమే మెన్షన్ చేశాను. వీడియోలో నా ముందైతే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని 3 పీస్ సెట్ ఉన్నాయి కదా, సో అవన్నీ చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే చూసినా కదండి, ఇది కంప్లీట్లీ మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇదంతా నెక్ దగ్గర వచ్చేసరికి వీ నెక్ ఉంటుందండి. మొత్తం ఇదంతా కూడా మీకు ఇక్కడ చూసుకుంటే మీకు బ్లాక్ మీద సీక్వెన్స్ వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద బోర్డర్లో కూడా మీకు చిన్న లేస్ ఇచ్చారు విత్ లైనింగ్, కాటన్ లైనింగ్ వస్తుంది. ఆర్గంజా మంచి ఫ్యాన్సీ కట్ వర్క్ దుప్పట్టా, 3/4 స్లీవ్స్ వస్తుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
చూడొచ్చు. ఇన్కేస్ ఎవరికైనా దీంట్లో కలర్ చాయిస్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఖచ్చితంగా మీరు M to XXL combo set అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఉంది చూసారా, ML XL XXL ఇట్లా ఖచ్చితంగా కాంబో సెట్ వస్తుంది. సో కాంబో సెట్ వైజ్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇది కూడా చూడొచ్చండి. మనకి మల్ చందేరిలో ఏంటంటే ఫ్రాక్ మోడల్ స్టైల్ అనమాట. చాలా మంది లైక్ చేస్తున్నారు, ఇప్పుడు బాగా డిమాండ్ ఉంది. యోగపాట్ దగ్గర వచ్చేసరికి మల్టీ కలర్ థ్రెడ్ మీద మీకు కర్దానా వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా చూసుకుంటే ఇట్లా బోర్డర్ ఇచ్చేసారండి, మొత్తం చిన్న బోర్డర్ టైప్ ఇచ్చేసి ఇదంతా కూడా బంచెస్ ఇచ్చేసారు. బాటమ్ అయితే ప్లెయిన్ వస్తుంది. అండ్ ప్రైజెస్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి షిమ్మర్ అండి, బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా షిమ్మర్లో 3 పీస్ సెట్. ఇదంతా కూడా సేమ్ మనకి ఏదైతే డ్రెస్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో ఆ కలర్స్తో బీట్ వర్క్ ఇచ్చేసారు. డిజిటల్ ప్రింట్ మనకి బెనారసి ఫ్లోరల్ దుప్పటా అయితే వచ్చేస్తుంది అనమాట. బోటం కూడా సేమ్ ఇట్లానే ప్లెయిన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు బెనారస్ దుప్పటా, కాంట్రాస్ట్ దుప్పటాస్ కూడా అడుగుతుంటారు. సో అటువంటి వాళ్ళకు కూడా బెస్ట్ కలెక్షన్ చూడొచ్చు. యోగపాటి దగ్గర వచ్చేసరికి రియల్ మిర్రర్ తోటి మనకి దుప్పటా కలర్తో వర్క్ అయితే ఇచ్చేసారనమాట, థ్రెడ్ వర్క్. అండ్ టాప్ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తుంది. అండ్ మనకి బెనారసి ఆల్ ఓవర్ దుప్పటా వస్తుంది. బాటమ్ వచ్చేసరికి సేమ్ టాప్ కలరే ఉంటుంది. ఇందులో కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ కలర్ చూసారండి, ఈ డిజైన్లో వేరే కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ కూడా మీకు ఫ్రాక్ మోడల్లో చూపిస్తున్నాను. మొత్తం సెల్ఫ్ కాంబినేషన్లో ఇట్లా మల్చందేరి అడుగుతారు కదా, సో ఆ కాంబినేషన్లో చూడొచ్చు. మీకు యోగపాట్ దగ్గర ఏదైతే ఉందో థ్రెడ్ మీద మీకు కంప్లీట్లీ స్టోన్ అండ్ కర్దానా వర్క్ వచ్చింది. టాప్ మొత్తం కూడా చిన్న చిన్న మీకు ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ వచ్చాయండి. సేమ్ అదే డిజైన్ మనకి దుప్పటాలో కూడా అయితే హైలైట్ చేశారు. చాలా చాలా మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్స్ అండి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది ఒక different of fabric, heavy fabric, two tone fabric అంటారు కదా. సో అట్లాంటి హెవీ ఫ్యాబ్రిక్లో మీకు వీనెక్ ఇచ్చారు. వీనెక్ అంతా కూడా మీకు ఇక్కడ చూసినా కదా మొత్తం బీట్ అండ్ not work అయితే ఇచ్చేసారు. కంప్లీట్లీ చాలా క్లాసీగా ఉంది. దుపట్టా కూడా ఫ్యాన్సీ టూ షేడెడ్ దుపట్టా వస్తుంది. బోటమ్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. So next one more beautiful అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత షైన్ అవుతుందో, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ మనకి టాప్ దగ్గర మాత్రం నెక్ దగ్గర వచ్చేసరికి వీనెక్ ఇచ్చి ఇట్లా not and కర్దానా అండ్ జర్దోజీ వర్క్తో హైలైట్ చేశారు. Contrast Banarasi dupatta with all over జరీతో వచ్చేస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి టిష్యూ షిమ్మర్లోనే గ్రే విత్ ఆరెంజ్ అండి. బాగా ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఇదైతే. Grey and orange colour combination బాగా ట్రెండ్ అవుతుంది. సో ఆ కలర్ తోటి మనకి ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. చూసినా కదా ఎంత బెస్ట్ ఉందో. సో నెక్స్ట్ అండి మల్చందేరిలో వన్ మోర్ బ్యూటిఫుల్ అనమాట. డిఫరెంట్ ఆరెంజ్ అండి కంప్లీట్లీ చూసుకుంటే. అండ్ మనకి నెక్ కూడా వచ్చేసరికి వీనెక్ ఇచ్చారు డిఫరెంట్గా, ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో. ప్రతిదీ కూడా విత్ లైనింగ్ ఉంటుంది. దుప్పటా కూడా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అయితే ఇచ్చేసారు. 3-4 స్లీవ్స్ వస్తుంది. స్లీవ్స్ కూడా ఇట్లా ఫ్యాన్సీగా వస్తాయండి.
ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా హ్యాపీగా మీరు కావాలంటే ఇట్లా నాట్ చేసుకోవచ్చు. ఇట్లా ఫ్యాన్సీ అనమాట, మళ్ళీ నార్మల్ అయిపోతుంది కుచ్చు టైప్. ఇట్లా ఫ్యాన్సీ స్లీవ్స్ ఉంటుంది, బాటమ్ కూడా ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే మాత్రం అవైలబుల్ ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ మల్చందిరిలోనే ఇంకొక డిఫరెంట్ ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్ మీద మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది ఒకపాటి దగ్గర. దుప్పటా కూడా వన్ సైడ్ దుప్పటా ఇచ్చారండి, కట్ వర్క్ విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. చాలా బాగున్నాయి. ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకున్న జస్ట్ స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూడొచ్చు అనమాట. చాలా క్లాసీ ప్యాటర్న్స్. మనకి ఇదే డ్రెస్ ఏదన్నా బయటకు వెళ్ళి షోరూమ్స్లో తీసుకోవాలంటే ఖచ్చితంగా 2500 అట్లా ఛార్జ్ చేస్తారు. ఎందుకంటే నెక్ దగ్గర అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది కాబట్టి. దుప్పటా కూడా చూడొచ్చు, చిన్న మ్యాంగో డిజైన్ వర్క్ దుప్పటా కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ కూడా మనకి టిష్యూ విత్ షిమ్మర్ కాన్సెప్ట్లో టాప్ ఇచ్చేసారండి. ఇది ఒక డిఫరెంట్ వర్క్ ఉంది, మొత్తం సీక్వెన్స్ కానీ మిర్రర్ వర్క్ కానీ బీట్ వర్క్ కానీ ఎంత బాగుందో చూడొచ్చు. కాంట్రాస్ట్గా లైట్ పిస్తా గ్రీన్ బెనారసి దుప్పటా, బాటమ్ వచ్చేసరికి సేమ్ టాప్ కలర్లోనే ఉంటుంది. సో నెక్స్ట్ అండి, మాకు అట్లాంటి వర్క్ వద్దు, కొంచెం నీట్గా క్లాసీగా వర్క్ కావాలి, మొత్తం థ్రెడ్ వర్క్ ఉండాలి అనుకునే వాళ్ళకి కూడా బెస్ట్ కలెక్షన్స్ అండి. ఇది మనకి ఫుల్ 3/4 హ్యాండ్స్ వరకు కూడా ఇట్లా మొత్తం వర్క్ అయితే వచ్చేస్తుంది ఆల్ ఓవర్. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, చూసినా కదా. కంప్లీట్లీ ఇదంతా కూడా మీకు 3 పీస్ సెట్ అనమాట. సో డైలీ అనేది స్టాక్ అయితే కొత్తగా వస్తానే ఉంటుంది, వెళ్తానే ఉంటుంది, పార్సిల్స్ వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి. బల్క్లో కూడా ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చారండి, బల్క్లో పర్చేస్ చేశారు. వాళ్ళు నియర్లీ 3 lakhs వరకు అయితే కూడా బిల్ అయిందనమాట. చాలా మంది అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న ఆల్రెడీ రన్నింగ్ చేసిన వాళ్ళకి ఎక్కడెక్కడికో వెళ్ళవసరం లేదండి. మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్కి ఇచ్చే బెస్ట్ క్వాలిటీ షాప్ అయితే మనకి ఇక్కడే లొకేట్ అవుతుంది, మన Hyderabad madina లోనే. సో నెక్స్ట్ వచ్చేసరికి చెప్పాను కదండి ఇంట్రో ఫస్ట్లో మీకు టాప్స్ కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. కంప్లీట్గా ప్రీమియం అండి. మీరు ఈజీగా ఈ టాప్స్ని బయట అయితే 750, 800 వరకు సేల్ చేసుకున్న 100% పైన ప్రాఫిట్ ఉంటుంది. మీకు చూడొచ్చు, హై కాలర్ నెక్ వచ్చేస్తుంది అనమాట. సింపుల్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి టాప్ మొత్తం. అండ్ 3/4 స్లీవ్స్ కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తాయి. ఇది డిజైన్ చూసారు కదా, చాలా మంది కలర్ కాంబినేషన్స్ చెప్తున్నావు ఉండట్లేదు అక్కడ అంటారు. సో మీకోసం కలర్స్ కూడా చూపిస్తున్నాను. సేమ్ ఇదే డిజైన్ ప్యాటర్న్లో ఈ కలర్ ఒకటి చూసారు కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ ఆనియన్ పింక్లో అండి, సేమ్ డిజైన్ కాకపోతే కలర్ అనేది డిఫరెన్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం బ్లూ అన్నమాట, బ్లూ షేడ్ వస్తుంది. ఎంత బాగుంటుందో అండి క్వాలిటీ వైజ్ అయితే ఫైన్ క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్న సేమ్ అదే డిజైన్ మీకు బ్లాక్ కలర్లో వస్తుంది. సేమ్ అదే డిజైన్ మీరు హై కాలర్ నెక్ కానీ బటన్స్ కానీ థ్రెడ్ వర్క్ కానీ చూసుకున్న మొత్తం ఇదే ఉంటుందండి, కలర్ వేరియేషన్.
సో నెక్స్ట్ చూసుకుంటే లావెండర్ షేడ్ అండి. ఇవన్నీ కూడా మీకు 400 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలర్. ఇట్లా ప్రతి డిజైన్లో కూడా మీకు 5 to 6 colour options ఉంటాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ సెట్ వైజ్ బండల్స్ అనేవి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కంప్లీట్గా మీకు రోమన్ సిల్క్లో అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా ఫైన్ వచ్చింది. అండ్ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ మీద మీకు జరీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట టాప్కి. అండ్ ఇందులోనే మీకు ఏంటంటే ఫ్యాబ్రిక్ అయితే సేమే, కాకపోతే డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అది రౌండ్ నెక్ వచ్చింది, ఇదైతే మీకు వీ నెక్ వస్తుంది. మీకు L to XXL combo set అయితే వచ్చేస్తుందండి. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ మీద మీకు జరీ వర్క్ వచ్చింది. ఇది కూడా చూడండి, వీ నెక్కే, కాకపోతే డిజిటల్ ప్రింట్ మారిపోయింది, వర్క్ డిజైన్ అయితే మారిపోయింది. ఇట్లా అన్నీ కూడా మీకు బ్లాక్ మీద special grey colour digital print మీద మీకు డిఫరెంట్ ఆఫ్ వర్క్ స్టైల్ ఉంటుంది. ఇట్లా మీకు అన్నీ కూడా designs, patterns, colour shades and అలాగే సైజెస్ అన్నీ కూడా మీకు ఎలా కావాలి అనుకుంటే అట్లా మీకు ఉజీ డిజైనర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే కంప్లీట్లీ మనకి ఏంటంటే సింపుల్గా అడుగుతారు కదండి చాలామంది, స్ట్రైట్ కట్ వచ్చి సింపుల్ కాంబినేషన్స్లో అడుగుతుంటారు. ఇక్కడంతా కూడా మీకు స్టోన్ వర్క్ అండ్ అలాగే బీట్ వర్క్ వచ్చేస్తుందండి. మీకు జస్ట్ ఇవి కూడా మీరు ఈజీగా 750, 800 వరకు సేల్ చేసుకున్న 100% ప్రాఫిట్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అంతా కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. 3/4 స్లీవ్స్ కూడా ఇట్లా ప్లెయిన్ అయితే వచ్చేస్తాయి అనమాట కంప్లీట్లీ. ఇందులోనే మీకు లావెండర్ షేడ్స్, అంటే ఒకటే డిజైన్ కలర్ షేడ్స్ అనేవి మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇట్లా మీకు డార్క్ ఇట్లా మెరూన్లో కావాలా, డార్క్ మెరూన్లో ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ గ్రీన్. ఇట్లా ప్రతి దాంట్లో మీకు వెరైటీస్, కలర్స్, డిజైన్స్ అనేవి కూడా అవైలబుల్. సో నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఫ్యాబ్రిక్ చూపించానో అదే ఫ్యాబ్రిక్ అండి. కాకపోతే అది కొంచెం బీట్ స్టోన్ వర్క్ వచ్చింది కదా, ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది కంప్లీట్గా మొత్తం టాప్ అంతా కూడా ఇట్లా మొత్తం అంతా హ్యాపీగా మీరు ఈ టాప్స్ని మిషన్ వాష్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు, ఏం కాదు క్వాలిటీ కానీ డిజైన్ కానీ. హ్యాండ్స్కి కూడా చిన్న ఇట్లా బార్డర్ లాగా అయితే హైలైట్ చేస్తారు. సేమ్ అదే మీకు డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ కావాలనుకుని ఇది చూడొచ్చు, మ్యాంగో డిజైన్ వస్తుంది. కంప్లీట్గా ఈ లేస్ అనేది టాప్ ఎండ్ వరకు ఇచ్చేసారండి. Straight cut M to XXL combo వస్తుంది. ప్రతిదీ కూడా ఒక్కొక్క కలర్కి కాంబో సెట్ వస్తుంది. లేదు ఈవెన్ మీకు జంబో సైజెస్లో కావాలి అనుకుంటే కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. సో ఇది ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో మీకు వేరియేషన్స్ కూడా చూపిస్తాను. కాలర్ నెక్ వచ్చింది కదా, కాలర్ నెక్ మీద మొత్తం థ్రెడ్ వచ్చింది. అంటే వైట్ స్పెషల్ మీద మీకు బ్లాక్ వర్క్ ఇచ్చేసారు. కొంచెం చెప్పాలి అనుకుంటే ఖాదీ కాటన్ అట్లా కూడా అంటారు కదా, సో అట్లాంటి ఫ్యాబ్రిక్, దాని మీద లెనిన్ యాడ్ అయితే ఎంత హెవీ ఉంటుంది, అట్లాంటి ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది మనకి వైట్ మీద బ్లాక్ ఇచ్చారు కదా, బ్లాక్ మీద వైట్ సేమ్ అదే డిజైన్ ఉంటుందండి. ఇట్లా మనకి మిక్స్ అండ్ మ్యాచ్ అంటారు కదా, సో మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్లో ఎంత హెవీ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా క్లాసీ ఉన్నాయి ప్యాటర్న్స్. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇవి కూడా మీకు కాలర్ నెక్ బేస్లోనే వస్తాయండి కంప్లీట్లీ. చాలా బ్యూటిఫుల్గా అండ్ చాలా క్లాసీగా ఉంటాయి ప్యాటర్న్స్ అయితే. సో ఈ కలెక్షన్స్ మీకు టాప్స్ కానీ 3 పీస్ సెట్ కానీ నచ్చితే అస్సలు మిస్టేక్ అండి. ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా డిజైన్స్ స్టాక్ అయితే ఇప్పుడు జస్ట్ ఇప్పుడు నేను షూట్ చేస్తుంది అరౌండ్ 2 PMకి అట్లా షూట్ చేస్తున్నాను. సగం స్టాక్ అయితే ఖాళీ అయిపోయింది. మార్నింగ్ సర్దారు కానీ సగం స్టాక్ అయితే ఖాళీ అయిపోయింది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో కస్టమర్స్ వస్తారండి బల్క్గా. వీడియో కాల్ కానీ డైరెక్ట్గా విజిట్ చేసి అంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతారు, వీళ్ళు పార్సిల్స్ అయితే ట్రాన్స్పోర్ట్ చేసేస్తారనమాట. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే 100% జెన్యూన్ బెస్ట్ షాపు, లో ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఇచ్చే షాప్ అండి Uzee Designers. సో ఖచ్చితంగా మీరు కూడా స్టోర్కి విజిట్ చేయాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డ్రాప్ చేస్తున్నాను. ఖచ్చితంగా స్టోర్ విజిట్ అయితే చేయండి ఫస్ట్ టైం. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.